సాయిరామ్. నేను మీ ashok maharaj. మేషరాశి వారికి ముఖ్యంగా మనకు ఎక్కడేసిన గొంగలి అక్కడే అన్న సందరంగా మన జీవితం ఎటూ ముందుకు పోవడం లేదు, అభివృద్ధి లేదు, యోగం లేదు, మనకు ఒక మార్పు రావడం లేదు మన జీవితంలో మంచిగా, ఇలా రకరకాలుగా బాధపడుతూ ఉంటాం. అది మన జాతకం ఇంతే అని కొంతమంది, మన కర్మ ఇంతే అని కొన్నిసార్లు ఏ సర్దుకుపోతూ ఉంటాం, లేదంటే ఏదో చేస్తూ పోతూ ఉంటాం. మన జీవితంలో ఒక మార్పు రావాలన్నా, ఒక యోగం కలగాలన్నా, ఒక అభివృద్ధిలో ఒక అడుగు ముందుకు వెళ్ళాలన్నా ఒక మంచి రెమెడీ. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులకు కావచ్చు, బంధువులకు కావచ్చు, మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. మేషరాశి వారు ముఖ్యంగా దర్శించదగినటువంటి క్షేత్రం ఏదైనా ఉంది అంటే తిరువణ్ణామలై. తమిళనాడులో ఉంటుంది తిరువణ్ణామలై. ఈ యొక్క తిరువణ్ణామలై క్షేత్రాన్ని దర్శించి అక్కడ ప్రదక్షిణ చేయడము, గిరి ప్రదక్షిణ చేస్తారు అక్కడ, అందరికీ తెలుసుంటుంది. ఆ గిరి ప్రదక్షిణ మేషరాశి వారు మామూలుగా ఎక్కువ మంది పౌర్ణమి రోజు మాత్రమే చేస్తూ ఉంటారు. కానీ వాస్తవంగా పౌర్ణమి ఒక్కరోజు కోసమే కాదు, మీకు అనుకూలమైనటువంటి దినాలలో, మీకు అనుగ్రహం వచ్చేటువంటి దినాలలో మీరు చేయగలిగితే ఇంకా గొప్ప యోగం అనేది ఉంటుంది. అందులో ముఖ్యంగా మంగళవారము, గురువారము, ఆదివారము, ఈ మూడు రోజుల్లో ఎప్పుడైనా కానీ సరే తిరువణ్ణామలై క్షేత్రానికి వెళ్ళి అక్కడ గిరి ప్రదక్షిణ చేసి స్వామిని దర్శించి వస్తూ ఉంటే కనీసం సంవత్సరానికి రెండు సార్లైనా కానీ సరే మీకు ఒక గొప్ప యోగం అనేది మీకు కనిపిస్తుంది. అదేవిధంగా మరొక దేవాలయము అరసవెల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయము. ఇక్కడైనా కానీ సరే మీరు ఆదివారం రోజు, మంగళవారం రోజు, గురువారం రోజు వెళ్ళి దర్శించి సంవత్సరానికి ఒక రెండు సార్లైనా కానీ సరే దర్శించి రావచ్చు. అదైనా సరే ఇదైనా సరే మీకు ఏది అనుకూలంగా అవకాశం ఉంటే ఆ క్షేత్రానికి వెళ్ళండి. ఇలా దర్శించి రా రావడము. అన్నిటికన్నా ముఖ్యంగా మేషరాశి వారు గుర్తుపెట్టుకోవాల్సింది, సూర్యోదయానికంటే మునుపు నిద్ర లేచి మీ యొక్క కాలకృత్యాలు, ముఖ్యమైన అవసరాలన్నీ క్లియర్ చేసుకున్న తర్వాత సూర్యోదయ సమయంలో, అంటే బ్రహ్మముహూర్తం అంటాం కదా, బిఫోర్ సిక్స్ థర్టీ, ఆ యొక్క సిక్స్ థర్టీ లోపల సాయంత్రం ఉదయం ఆరున్నర లోపల దీపారాధన గాని చేస్తూ రాగలిగితే వీళ్ళ జీవితంలో ఎన్ని గ్రహ దోషాలున్నాయి, జాతకంలో ఎన్ని దోషాలైనా ఉండిని గాక అవన్నీ పక్కకు తొలుగుతాయి.
భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దీంతో పాటుగా మీ ఇంటి దేవుణ్ణి ఖచ్చితంగా పూజ చేయండి. ఇంటి దేవుణ్ణి దాంతో పాటుగా సూర్యనారాయణ్ణి పూజ చేస్తూ రాగలిగితే చాలా అద్భుతమైనటువంటి యోగం కలుగుతుంది. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.